ఈరోజు మనం క్యాప్సికంతో masala curry ఎలా చేసేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం రెండు ఉల్లిగడ్డలు, ఐదు టమాటోలు, ఐదు క్యాప్సికం ఇలా సన్నగా తరిగేసుకొని పెట్టేసుకోండి. అలానే కొన్ని ధనియాలు, కొన్ని నువ్వులు, మూడు స్పూన్ల పల్లీలు, కొన్ని కొబ్బరి ముక్కలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అల్లం వెల్లుల్లి, రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో పల్లీలు తీసుకున్నాం కదా, అవి వేసి స్టవ్ సిమ్లో పెట్టేసి వేయించేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఆ ఎండి కొబ్బరి ముక్కలు, ఇంకా ధనియాలు, నువ్వులు కూడా వేసేసి వేయించేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకో వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని హీట్ అయిన తర్వాత దీంట్లోనే పోపు గింజలు వేసి వేయించేసుకోవాలి. అలానే రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందాక తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి వేయించేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత టమాటోలు కూడా వేసేసుకొని కలిపేసుకొని అలానే క్యాప్సికమ్ని కూడా వేసేసి కలిపేసుకోవాలి. ఇవి ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. అంతలోపు ఇందాక వేయించుకున్నవి మిక్సీ జార్లో వేసి అలానే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అల్లం వెల్లుల్లి, ఇంకా దాల్చిన చెక్క, లవంగాలు అవి ఉన్నాయి కదా, అవి అన్నీ వేసేసి మంచిగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు కొన్ని వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి కుక్ అయిన తర్వాత, ఇవి మంచిగా ఉడికిన తర్వాత ఈ పేస్ట్ని దీంట్లో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. దీంట్లోనే కొన్ని వాటర్ పోసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి.
పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో ఒక నిమిషం ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే capsicum masala curry రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి.